మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖ నగరంలో ప్రతిరోజు జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలు, దాంట్లో జరుగుతున్నటువంటి మరణాల గురించి మనందరికీ తెలిసిన విషయమే. సగటున ప్రతిరోజు ఒకళ్ళు రోడ్డు ప్రమాదాల్లో మరణించడం, అదేవిధంగా నలుగురు ఐదుగురు గాయపడటం, వీరిలో కొంతమంది శాశ్వతంగా వికలాంగులుగా మారటం జరుగుతూ ఉంది. వీటన్నిటికి కూడా ఈ రోడ్డు ప్రమాదాలకి కారణాలను పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఎక్కువగా ద్విచక్ర వాహనదారులు చనిపోతూ ఉన్నారు రోడ్డు ప్రమాదాల్లో. అందున యువకులు ఎక్కువ మంది మరణిస్తున్నారు. మరి ఈ విధంగా యువకులు మరణించడం సామాజిక కోణంలో చూస్తే తల్లిదండ్రులకి గర్భశోకం మిగిల్చి వారు తల్లిదండ్రుల కంటే ముందే చనిపోవడం తల్లిదండ్రులకి చాలా బాధాకరమైన విషయం. తర్వాత మరి ఒక యువకులు చనిపోయారంటే అది మనకి, మన నగరానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి నష్టం. ఎంతో ఉత్పాదకత సాధించవలసిన వారు యువకులు, మరి ఇంకా చాలా వయసు ఉన్నటువంటి వ్యక్తులు వారు అకాల మరణానికి గురవటం అంటే అది మరి ఒక రకంగా జాతీయ నష్టం. ఈ విధంగా రోడ్డు ప్రమాదాల ద్వారా చనిపోయిన వారికి, మరి గాయపడిన వారికి ప్రభుత్వం కూడా మరి వీళ్ళ చికిత్స కోసం కొంతమంది చికిత్స పొందుతూ తర్వాత సరి చనిపోతుంటారు మూడు నాలుగు రోజులకి. ఈ చికిత్సకి ప్రభుత్వానికి కూడా చాలా ఎక్స్చక్కర్ మీద భారం పట్టడం, ఖర్చులు అవుతూ ఉన్నాయి. మరి అందుకని చెప్పేసి ముఖ్యంగా మనం ఈ యొక్క గణాంకాలను పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో హెల్మెట్ ధరించకుండా జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల సంఖ్య నూట పద్నాలుగు, దాంట్లో మృతుల సంఖ్య నూట ఇరవై ఏడు. ఈ సంవత్సరం ఇప్పటివరకు హెల్మెట్ ధరించకుండా వెళుతున్న సందర్భంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదాలు డెబ్బై, మృతుల సంఖ్య డెబ్బై నాలుగు. మరి ఇది గమనించినట్లయితే హెల్మెట్ ధరించని కారణంగా ఎంతమంది చనిపోతున్నారో మనకు అర్థమవుతుంది. కాబట్టి హెల్మెట్ విధిగా ధరించాలని చెప్పి ఈ సంవత్సరం మనకి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయస్థానం వారు కూడా దీని మీద కొన్ని డైరెక్షన్స్ ఇచ్చి ఉన్నారు. విస్తృతంగా హెల్మెట్ ధారణ మీద ప్రచారాన్ని కల్పించవలసిందిగా, విధిగా ద్విచక్ర వాహనదారులందరూ కూడా రైడర్ మరియు పిలియన్ రైడర్ అంటే ముందు నడిపే వ్యక్తి, వెనక ఉన్న వ్యక్తి ఇద్దరు కూడా హెల్మెట్లు ధరించాలి అని చెప్పి మరి మన రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం దాని మీద మనకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే పోలీసు వారు, అదేవిధంగా జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీల వారు అందరూ కూడా మరి వివిధ వర్గాల్లో ముఖ్యంగా యువకులు, ద్విచక్ర వాహనదారుల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు చేయవలసిందిగా కూడా కోర్టు ఆదేశించి ఉన్నది. దానిలో భాగంగా మరి వాక్ చేయటం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం కింద, ఆ అవగాహన కార్యక్రమాల కింద వివిధ కళాశాలలు, యువకులు, కంపెనీలు, ఉద్యోగులు అన్ని వర్గాల్లో విస్తృతంగా అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా విశాఖ నగర ద్విచక్ర వాహనదారులందరికీ తెలియజేసేది ఏంటంటే, హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాన్ని నడపడం ప్రాణాంతకం. ద్విచక్ర వాహనదారులందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి. రైడర్ మరియు పిలియన్ రైడర్ కూడా ధరించాలి. బిఐఎస్ మార్క్ ఉన్నటువంటి, అంటే Bureau of Indian Standards certified helmet మాత్రమే ధరించాలి. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని సందర్భాల్లో, కొన్ని ప్రమాదాల్లో నాసి రకం హెల్మెట్లు ధరించి ఆ యొక్క హిట్కి వాడు పడిపోయినటువంటి సందర్భంలో రోడ్డుకి కొట్టుకొని ఆ హెల్మెట్ వాళ్ళని కాపాడలేక మరణించిన వారి సంఖ్య కూడా కొంత ఉంది దీంట్లో. కాబట్టి దయచేసి అందరూ కూడా బిఐఎస్ సర్టిఫైడ్ హెల్మెట్ మాత్రమే ధరించాలి. ఈ హెల్మెట్ ధరించకుండా ఎవరైతే వాహనాలను నడుపుతున్నారో ఇప్పుడు మేము ప్రతిరోజు చెక్ చేయటము, హెల్మెట్ లేని వారి మీద చలానాలు విధించడం జరుగుతుంది. మనకి సవరించినటువంటి కొత్త చలానా రూల్స్ ప్రకారం వెయ్యి ముప్పై ఐదు రూపాయలు హెల్మెట్ చలానా విధించడం అవుతుంది. ఇది ఇంకా విస్తృతంగా దీన్ని చేపట్టి వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించకపోయినట్లయితే వారికి కూడా జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి అందరినీ కోరేది ఏంటంటే పోలీస్ శాఖ నుంచి మీరందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధారణ అనేది పోలీస్ శాఖకు, ప్రభుత్వానికి ఆదాయ వనరు కాదు. ఈ చలానాల సిస్టమ్ అనేది ఒక పరివర్తన తీసుకురావాలి. ఆ పరివర్తన ద్వారా మీరు శిరస్త్రాణాలు ధరించి మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలి. మరణాల సంఖ్య గణనీయంగా తగ్గించాలి. జీరో మరణాలకి రావాలి విశాఖ నగరం అనేది మా కమిషనర్ గారి ఆదేశాలు. ఈ విధంగా మనం విస్తృత ప్రచారం కల్పించడం ద్వారా దాన్ని రానున్న కాలంలో మనం హెల్మెట్ లేకుండా విశాఖ నగరంలో ఎవ్వరూ, ఏ ద్విచక్ర వాహనదారుడు, ఏ పిలియన్ రైడరు హెల్మెట్ ధరించకుండా కనపడకూడదు అనేది మా లక్ష్యం. ఈ లక్ష్యాన్ని ఛేదించడానికి మీ యొక్క సహకారం ద్వారా ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ చలానాలు వేయటం జరుగుతుంది. ఈ చలానాలు ఏ విధంగా కట్టాలి అన్నదానికి కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ప్రెస్ నోట్లో మరి ప్లే స్టోర్లోకి వెళ్ళి మొబైల్ యాప్లో నెక్స్ట్ జన్ ఎం పరివాహన్ అని చెప్పి ఒక యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని దానిలో నుంచి ఆ యొక్క చలానా అమౌంట్లు కట్టుకునే విధంగా ఎలా కట్టాలి అనేది దీంట్లో వివరించడం జరిగింది. దయచేసి అందరూ కూడా సహకరించి మరి ఈ యాప్ ద్వారా మీ మీ వాహనాల మీద ఉన్నటువంటి కాంపౌండింగ్ ఫీ, ఫైన్ అమౌంట్స్ ఏ అయితే పెండింగ్ ఉంటాయో అవన్నీ కూడా కట్టుకోవాలి. ముఖ్యంగా చాలా సందర్భాల్లో మైనర్లు డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండని వ్యక్తికి లైసెన్స్ ఇవ్వడం జరగదు. అటువంటిది పదిహేను సంవత్సరాల పిల్లలకు కూడా తల్లిదండ్రులు బళ్ళు ఇవ్వటము, కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులకు చెప్పకుండా వాళ్ళు ద్విచక్ర వాహనాలని పట్టణ నగర రోడ్ల మీద నడపడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క ద్విచక్ర వాహనం కనుక ఎవరైనా నడిపినట్లయితే లైసెన్స్ లేని వ్యక్తి, వాళ్ళు మైనర్ కానివ్వండి, మేజర్ కానివ్వండి, లైసెన్స్ లేని వ్యక్తికి మరి బండి ఇచ్చినట్లయితే ఆ వాహన యజమాని కూడా ఆ యొక్క సెక్షన్లో దానికి సంబంధించినటువంటి సెక్షన్ ద్వారా శిక్షార్హుడవుతాడు. కాబట్టి వాహనం మైనర్ నడిపినట్లయితే, లైసెన్స్ లేని వ్యక్తి నడిపినట్లయితే ఆ వ్యక్తికి ఒక చలానా ఉంది, దానికి సంబంధించినటువంటిది. అదేవిధంగా లైసెన్స్ లేని వ్యక్తిని వాహనం నడపడానికి ఆ యొక్క వాహనాన్ని సమకూర్చినట్లయితే అటువంటి వాహన యజమానికి కూడా శిక్షలు పడతాయి. తదుపరి ఈ యొక్క లైసెన్స్ సస్పెన్షన్ విధానం ఒకటి ఉంది. మూడు నెలల పాటు హెల్మెట్ ధరించకుండా గనక బైకు ప్రమాదానికి గురైనట్లయితే, బైక్ ప్రమాదానికి కారణమైనట్లయితే, ఏ వ్యక్తి అయితే హెల్మెట్ ధరించకుండా తాను ప్రమాదానికి గురైనా ఇతరులని ప్రమాదానికి గురి చేసి ఇతరులకి గాయాలు కలగజేయడానికి కారణమైనట్లయితే అటువంటి వ్యక్తి యొక్క లైసెన్స్ని మూడు నెలల పాటు సస్పెన్షన్ చేయటానికి మేము లైసెన్సింగ్ అథారిటీకి రాయటం, అటువంటి లైసెన్సులు మరి తాత్కాలికంగా రద్దుపరచడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి నగర ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున విన్నపం ఏమిటంటే, మీరందరూ విధిగా హెల్మెట్ ధరించండి. దయచేసి మీరు లైసెన్స్ కోల్పోయి మూడు నెలలు బండి నడపడానికి అనర్హులుగా మార మారొద్దు అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరొక ఒక బృహత్తర కార్యక్రమాన్ని గురించి ఇప్పుడు మా కమిషనర్ గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎవరైతే హెల్మెట్ కొనుక్కునే స్తోమత లేని వారు ఉన్నారో అటువంటి వారికి కూడా కార్పొరేట్ సంస్థల సహకారంతో కొన్ని సంస్థలు వారే హెల్మెట్లు సమకూర్చి అటువంటిది కొంతమందిని ఐడెంటిఫై చేసి వారికి మన శాఖ ద్వారా, పోలీస్ శాఖ ద్వారా హెల్మెట్లు సమకూర్చే విధానానికి ఆలోచన జరుగుతుంది. త్వరలోనే దాని విధి విధానాలను కూడా మరొకసారి మేము ప్రకటించడం జరుగుతుంది.